ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య దాడులతో పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. నిన్నటి వరకు గాజాపై విరుచుకుపడ్డ ఇజ్రాయెల్ ఇప్పుడు ఇరాన్పై దాడి చేసింది. దీంతో ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ప్రస్తుతం ఈ రెండు దేశాల మధ్య ఘర్షణ భారత్కు కొత్త తలనొప్పులు తెచ్చిపెడుతున్నాయి. ఈ రెండు దేశాల మధ్య యుద్ధానికి భారత్కు ఉన్న సంబంధం ఏంటి? Let's watch the story.
April మొదటి వారంలో సిరియాలోని ఇరాన్ రాయబార కార్యాలయంపై జరిగిన బాంబు దాడితో ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో ప్రతీకార దాడి కింద దాదాపు మూడు వందల డ్రోన్లు, క్షిపణులతో ఇజ్రాయెల్పై విరుచుకుపడింది. అయితే వీటిని ఇజ్రాయెల్ సమర్థవంతంగా ఎదుర్కొంది. ఏప్రిల్ ఒకటిన సిరియా రాజధాని డమాస్కస్లో ఇరాన్ రాయబార కార్యాలయంపై జరిగిన వైమానిక దాడికి సమాధానంగానే దాడులు చేశామని ఇరాన్ చెబుతోంది. ఆ దాడి ఇజ్రాయెలే చేసిందని ఇరాన్ ఆరోపిస్తోంది. కానీ ఇప్పటి వరకు ఆ దాడి తమ పనేనని ఇజ్రాయెల్ అంగీకరించలేదు. ఇరాన్ చేసిన దాడితో ఇజ్రాయెల్ ప్రతిదాడులకు సిద్ధమైంది. ప్రపంచ దేశాలు సంయమనం పాటించాలని చెప్తున్నా వినకుండా నేతన్యాహు ఇరాన్పై దాడులు చేశారు. ఇరాన్పై ఇజ్రాయెల్ చేసిన దాడులను అమెరికా ధృవీకరించింది. ఈ దాడులతో పశ్చిమాసియా ప్రాంతంలో మరింత ఉద్రిక్తతలు పెరిగే అవకాశం ఉందని అమెరికా హెచ్చరించింది. అయితే ఈ రెండు దేశాల మధ్య ఘర్షణ భారత్కు మరింత సవాల్గా మారనుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇరాన్, ఇజ్రాయెల్ రెండు దేశాలతో భారత్కు సన్నిహిత సంబంధాలున్నాయి. అంతేకాక పశ్చిమాసియా దేశాల్లో చాలా మంది భారతీయులు నివసిస్తున్నారు. ఇరాన్, ఇజ్రాయెల్ మధ్యలో నెలకొన్న ఉద్రిక్తతలు భారత ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపుతాయని నిపుణులు భావిస్తున్నారు. ఇరాన్ దాడి తర్వాత భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ ఆందోళన వ్యక్తం చేస్తూ ఒక ప్రకటన జారీ చేసింది. ఇరు దేశాలు దౌత్య మార్గాన్ని అనుసరించాలని కోరింది. మరోవైపు ఈ రెండు దేశాలకు ప్రయాణాలు చేపట్టవద్దని చెబుతూ పౌరుల కోసం ముందస్తు ప్రయాణ హెచ్చరికలను జారీ చేసింది. అయితే ఈ హెచ్చరికలో ఈ రెండు దేశాలకు ప్రయాణించకుండా ఎలాంటి నిషేధాన్ని విధించలేదు. ముందు జాగ్రత్తగా ప్రయాణాలను చేయకపోవడం మంచిదని మాత్రమే తెలిపింది. గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven. ఈ రెండు దేశాల మధ్య యుద్ధం కారణంగా పశ్చిమాసియాలోని ఇతర ప్రాంతాల్లో నివసించే లక్షల మంది భారతీయ పౌరుల భద్రత భారత్కు అతిపెద్ద సవాల్గా మారింది. ప్రస్తుతం ఇజ్రాయెల్లో పద్దెనిమిది వేల మంది భారతీయులు ఉండగా ఇరాన్లో ఐదు నుంచి పదివేల మంది భారతీయులు నివసిస్తున్నట్లు అంచనా వేస్తోంది. హమాస్తో యుద్ధం ప్రారంభమైన తర్వాత ఇజ్రాయెల్లో నిర్మాణ రంగంలో తీవ్ర కార్మికుల కొరత నెలకొంది.
ఈ కొరతను పూడ్చుకునేందుకు భారత ప్రభుత్వం, ఇజ్రాయెల్ ప్రభుత్వం మధ్య కుదిరిన ఒప్పందం కింద ఉత్తరప్రదేశ్, హర్యానా రాష్ట్రాల నుంచి పదివేల మంది కార్మికులను అక్కడికి పంపనున్నారు. ఇప్పటికే హర్యానాకు చెందిన ఐదు వందల ముప్పై మంది కార్మికులు ఇజ్రాయెల్కు వెళ్లారు. మిగిలిన వారు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారు. కానీ భారత ప్రభుత్వం జారీ చేసిన హెచ్చరికలతో వీరి ప్రయాణాలు నిలిచాయి. మరోవైపు మొత్తం పశ్చిమాసియా దేశాల్లో తొంభై లక్షల నుంచి కోటి మంది వరకు భారతీయులుంటారు. వీరు ప్రతి ఏటా యాభై నుంచి యాభై ఐదు లక్షల డాలర్లను భారత్కు పంపుతుంటారు. భారత్కు ఆయిల్ ఎగుమతిదారులుగా ఉన్న సౌదీ అరేబియా, ఇరాన్లో యుద్ధరంగంలోకి వెళితే భారత్కు సమస్య తప్పదని నిపుణులు అంచనా వేస్తున్నారు. మరోవైపు వాణిజ్య పరంగానూ ఇప్పుడు ఇబ్బందులున్నాయి. గాజాపై ఇజ్రాయెల్ దాడులకు ప్రతిస్పందనగా ఎర్ర సముద్రంలో హౌతీ రెబల్స్ దాడులు పెరిగాయి. మరోవైపు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం పరిస్థితి నెలకొంటే మాత్రం భారత్ తటస్థ వైఖరిని అవలంబించడం కష్టంగానే మారుతుంది. ఇరాన్పై ఇజ్రాయెల్ దాడి చేసినట్లు ధృవీకరణ అయ్యాక అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్, బంగారం ధరలు పెరిగాయి. ఆసియాలో క్రూడ్ ఆయిల్ ధరలు మూడు శాతం పెరిగి ఒక బ్యారెల్ ధర తొంభై డాలర్లకు చేరుకుంది. అదేవిధంగా బంగారం ధరలు సరికొత్త రికార్డు స్థాయిలో ఒక ఔన్సు రెండు వేల నాలుగు వందల డాలర్లకు ఎగిసింది. ఆయిల్ ధరలు పెరగడం మొత్తం ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపనుందని నిపుణులు చెబుతున్నారు. ఇదే జరిగితే ప్రస్తుతం ఎన్నికల సీజన్ కావడంతో ఇది భారత్కు ఇబ్బందిగా మారొచ్చని భావిస్తున్నారు. ఒకవేళ యుద్ధం కారణంగా ఇరాన్ నుంచి ఆయిల్ సరఫరా నిలిచిపోయినా భారత్ ఆఫ్రికా దేశాల నుంచి ఆయిల్ కొనుగోలు చేయగలదు. కానీ ఇరాన్ నుంచి మాత్రం చౌకగా లభిస్తుంది. ఈ రెండు దేశాల మధ్య వివాదం ఇప్పుడు భారత్కు సవాల్గా మారుతోంది. ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేయడంతో భారత్ ప్రకటన విడుదల చేసింది. ఇరు దేశాలు శాంతిని కాపాడుకోవడం ముఖ్యమంటూ విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. హింసను, దాడులను ఆపి సంయమనం పాటించాలని, సమస్యలను దౌత్యం ద్వారా పరిష్కరించుకోవాలని భారత్ సూచించింది. ఇప్పుడు యుద్ధం ప్రారంభమైతే భారత్ వైఖరి ఎలా ఉంటుందనేది చర్చనీయాంశంగా మారింది. ఇరాన్పై గతంలో అమెరికా ఆంక్షలు ఉండేవి. కానీ ఇప్పుడు పరిస్థితి భిన్నంగా ఉంది. ఇప్పుడు భారత్ ఇజ్రాయెల్తో సంబంధాలను కొనసాగించాలనుకుంటే ఇరాన్తో సంబంధాలు చెడిపోవచ్చు. ఇరాన్కు దగ్గరైతే ఇజ్రాయెల్తో పాటు అమెరికా అసంతృప్తిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంతేకాదు, దౌత్యపరంగానూ సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. సాధారణంగా భారత విదేశాంగ విధానం ఇలాంటి సమస్యలలో తటస్థంగా ఉంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో భారత్, ఇరాన్, ఇజ్రాయెల్ల మధ్య చిక్కుకుపోయినట్టయింది. ఈ రెండు దేశాల మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతలతో భారత్ ఎక్కువ కాలం మౌనం వహించలేదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇజ్రాయెల్ ఒక దేశంగా అవతరించి పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి భారత్ దానితో దౌత్య సంబంధాలు మొదలుపెట్టింది. అప్పటి నుంచి రెండు దేశాల మధ్య సంబంధాలు రోజురోజుకు బలపడుతూ వచ్చాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ నుంచే భారతదేశానికి ఆయుధాలు, టెక్నాలజీ ఎగుమతి అవుతోంది. కానీ ఇరాన్తో మాత్రం భారత్కు చాలా కాలం నుంచి సత్సంబంధాలున్నాయి.
ఇండియాకు చమురు సరఫరా చేసే దేశాల్లో ఇరాన్ ఒకటిగా ఉంది. అణు కార్యక్రమాల కారణంగా ఇరాన్పై అంతర్జాతీయంగా ఆంక్షలున్నాయి. అయితే అంతర్జాతీయ ఆంక్షలు ఉన్నప్పటికీ ఇరాన్తో భారత్ జాగ్రత్తగా సంబంధాలను కొనసాగిస్తోంది. భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ఈ ఏడాది ఇరాన్లో పర్యటించారు. ఈ సందర్భంగా చాబహార్ పోర్టు పైన చర్చ జరిగింది. చాబహార్ పోర్టు నిర్మాణంలో భారత్ పెట్టుబడులు పెట్టింది. వ్యూహాత్మకంగా ఈ నౌకాశ్రయం భారత్, ఇరాన్ రెండు దేశాలకు కీలకమైంది. ఈ పోర్టు ద్వారా అంతర్జాతీయ ఆంక్షల ప్రభావాన్ని తగ్గించడంలో ఇరాన్కు భారత్ సహకరిస్తోంది. అయితే అటు ఇజ్రాయెల్, ఇటు ఇరాన్ రెండు దేశాల భావజాలాలు వ్యతిరేకంగా ఉన్నాయి. పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధాన్ని నిలిపివేయాలని ఇరాన్ భావిస్తోంది. కానీ ఇజ్రాయెల్ మాత్రం అందుకు అంగీకరించడం లేదు. దీంతో ఈ రెండు దేశాల మధ్య ఏకాభిప్రాయం తీసుకురావడం భారత్కు కష్టమేనని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.